Hi hello friends, welcome back to my channel Wonder Kids 1429. Today's video వచ్చేసి మస్క్ మిలన్ జ్యూస్ అండి. చూసేయండి వీడియో. మస్క్ మిలన్ తీసుకొని పైనంతా పీల్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఈ జ్యూస్ చిన్న పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా హెల్దీ అండి. రాబోయేది సమ్మర్ కదా, తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మొత్తం పీల్ ఆఫ్ చేసుకున్నాక హాఫ్ కట్ చేసేసుకొని లోపల ఉన్న సీడ్స్ అంతా రిమూవ్ చేసేయాలండి. చూస్తున్నారు కదా, సీడ్స్ అన్నీ మంచిగా తీసేసేయాలి. నెక్స్ట్ వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మన వీడియో కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి 2 టేబుల్ స్పూన్స్ షుగర్ యాడ్ చేశాను. షుగర్ ప్లేస్లో హనీ అయినా యాడ్ చేసుకోవచ్చండి, బట్ షుగర్ వేస్తేనే టేస్ట్ మంచిగా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి సబ్జా గింజలు అండి. నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందు వాటర్లో నానబెట్టేశాను. అవి ఒక 3 టేబుల్ స్పూన్స్ యాడ్ చేశాను. నెక్స్ట్ మిల్క్ అండి, 120 ml milk add చేశాను. వీటన్నిటిని మిక్సీ పట్టుకోవాలి. అంతే అండి, సింపుల్ అండ్ ఈజీగా మస్క్ మిలన్ జ్యూస్ రెడీ అయిపోయింది. గ్లాస్లకు సర్వ్ చేసుకోవడమేనండి. నెక్స్ట్ నేను క్యాషు అండ్ బాదం సన్నగా చాప్ చేసి పెట్టుకున్నాను. మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేదా స్కిప్ చేసేయండి. నెక్స్ట్ 5 రూపీస్ బూస్ట్ ఉంటుంది కదా, అది కూడా కొంచెం యాడ్ చేశాను. మా పిల్లలు బూస్ట్ వేస్తే మంచిగా ఇష్టంగా తాగుతారండి, అందుకే యాడ్ చేశాను. అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ ఈజీ అండి, చాలా హెల్దీ కూడా. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching.